హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు 2 kgs chicken ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక స్టవ్ మీద బిగ్ సైజ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దానికి ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు సాల్ట్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. వెజ్, నాన్ వెజ్ కర్రీ, ఏ కర్రీ అయినా సరే ఆనియన్స్ అనేది సాఫ్ట్గా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. సాల్ట్ టేస్ట్కి తగ్గ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవ్వాలంటే దానికి సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే ఆనియన్స్ అనేది సాఫ్ట్గా రెడీ అవుతుందండి. దీనికి ఒక నాలుగైదు గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 kgs chicken అంటే ఒక 4 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 4 టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత 3 table spoon red chilli powder వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు, కారం అన్నీ కూడా ఇంట్లో తయారు చేసుకున్నవేనండి. మీకు ఛానల్లో ఉన్నవి ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత నేను నీట్గా వాష్ చేసుకుని శుభ్రం చేసుకున్న 2 కేజీల చికెన్ని ఈ దీనిలో యాడ్ చేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టించాలి. మసాలా అనేది చికెన్కి బాగా పట్టించిన తర్వాత దీనికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి మనకి ఒక 30 మినిట్స్ అయితే పడుతుందండి. ఎప్పుడు కూడా ఈ కర్రీ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కింద అడుగు పట్టేసి చికెన్ అనేది బాయిల్ అవ్వదండి. ఈ కర్రీ అనేది మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.